హలో, హాయ్, నమస్తే, welcome to way two media. ఈరోజు మనం న్యూస్ చూసుకున్నట్టయితే, నిన్న లాస్ ఏంజల్లో ట్రంప్ బెలూన్తో నిరసనకారులు ఆందోళన. నిన్న ట్రంప్ మామ బర్త్డే వేడుకల్లో నిన్న నిరసనకారులు ఆందోళన చేపట్టారు. నిన్న ట్రంప్ మామ బర్త్డే జరుపుకున్న సందర్భంగా అమెరికా మొత్తం అట్టడికింది నిరసనకారులతో. మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, బర్త్డే వేళ అమెరికా వ్యాప్తంగా నిరసనలు, రోడ్లపైకి వేలాది మంది, దాదాపు రెండు వేల చోట్ల నో కింగ్స్ ప్రదర్శనలు, ప్రజాస్వామ్యం, వలసదారులు హక్కుల రక్షణకు నినాదాలు. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెబ్బై తొమ్మిదవ జన్మదినం వేళ నిరసనలతో అమెరికా అట్టడికింది. ట్రంప్ వ్యతిరేక వ్యతిరేకులతో సోమ సోమ శనివారం అమెరికా వీధులు, పార్కులు నిండిపోయాయి. ప్రదర్శనకారులు పెద్ద ఎత్తున గుమిగూడి ట్రంప్కు వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. దాదాపు రెండు వేల చోట్ల నో కింగ్స్ ప్రదర్శనలు ప్రదర్శనలు జరిగాయి. డౌన్ టౌన్లో చిన్న పట్టణాల గుండా వలసదారులు హక్కులను పరిరక్షించాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. యుఎస్ ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ భవనం ముందు నిరసన తెలిపారు ఆందోళనకారులు. చెదరగొట్టేందుకు పోర్టుల్యాండ్ పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. యూటాలోని salt salt lake city down టౌన్లో జరిగిన మార్చి సందర్భంగా జరిగిన కాల్పుల ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాల్పులు జరిపిన వ్యక్తిగా గాయపడ్డాడు. కాల్పులు జరిపిన వ్యక్తి భావిస్తున్న నిందితుడితో పాటు ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Trump must go now అంటే ఇప్పుడు వెళ్ళిపోండి. డెన్వర్, షికాగో, ఆస్టిన్, లాస్ ఏంజిలీస్లో ట్రంప్ వ్యతిరేక భారీ కవాతు నిర్వహించారు. డ్రమ్స్ వాయిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కొందరు నో కింగ్స్ బ్యానర్స్ ప్రదర్శించారు. అట్లాంటాలోని ఐదు వేల మంది సియాటిల్ ర్యాలీకి డెబ్బై వేల మందికి పైగా హాజరయ్యారు. మరోవైపు తన పుట్టినరోజు నాడే ఆర్మీ రెండు వందల యాభై వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించే సైనిక కవాతును పాల్గొనేందుకు ట్రంప్ వాషింగ్టన్లో ఉన్నారు. వాయువ్య వాషింగ్టన్లోని లోగాస్ సర్కిల్లో దాదాపు రెండు వేల మంది నిరసనకారులు గుమిగూడి "Trump must go now, Trump ఇప్పుడే వెళ్ళిపో" అని నినాదించారు. ఈ సందర్భంగా ట్రంప్ కిరీటం ధరించి బంగారు టాయిలెట్ పై కూర్చున్న వ్యంగ్య చిత్రాన్ని ప్రదర్శించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న అమెరికా నిరసనకారులతో అట్టుడికింది. జ ట్రంప్ వచ్చిన ట్రంప్ మామ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా హక్కులను హరించేలా పాలన సాగిస్తున్నారని ట్రంప్ మామపై ట్రంప్ మామపై నిరసనకారులు ఆందోళన చేశారు. అలాగే ట్రంప్ వచ్చిన తర్వాత కాల్పులు కాల్పులు జరగడం, ప్రతి ఒక్క విద్యార్థులపై కాల్పులు జరపడం, దాన్ని ఆందోళనకారులు తీవ్రంగా ఖండిస్తున్నారు. అలాగే మరే మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Thank you.